హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ coconut rice రెసిపీని చూపించబోతున్నాను. నేను చెప్పినట్టుగా మీరు గనక చేస్తే ఈ కొబ్బరి అన్నం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ముందుగా నేను బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నేను ఈరోజు కొబ్బరి అన్నం నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. మనం బియ్యాన్ని కాసేపు ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఫస్ట్ మనం బియ్యాన్ని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి, అలాగే కొబ్బరి పాలను కూడా రెడీ చేసి పెట్టుకుంటే 15-20 మినిట్స్లో మనం ఈ కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక ప్లేట్లోకి హోల్ గరం మసాలా, కొద్దిగా ఆనియన్స్, అలాగే కొద్దిగా మిర్చి కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ కొబ్బరి పాలను కూడా ఒక బౌల్లోకి తీసి రెడీగా పెట్టుకున్నాను. తెలియని వాళ్ళ కోసం కొబ్బరి పాలు ఎలా తీయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ మనం పచ్చి కొబ్బరిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని బయటకు తీసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసి అడుగున ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొబ్బరిని మనం పిండామంటే కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. కొబ్బరి అన్నం చేయడానికి ఇదొక్కటే కొద్దిగా ప్రాసెస్ పడుతుందండి. మనం కొబ్బరి పాలని తీసి రెడీగా పెట్టుకొని ఈలోపు మనం రైస్ని కూడా నానబెట్టి పక్కన పెట్టుకొని అందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం స్టవ్ దగ్గర రెడీగా పెట్టుకుంటే ఒక 15 to 20 మినిట్స్లో వేడి వేడి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. మా అమ్మ కొబ్బరి పాలు తీసే టైంలో నేను మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత ఎక్కువసేపు నిల్వ పెట్టకూడదు. ఇమీడియట్గా మనం తాలింపు పెట్టడం స్టార్ట్ చేసేయాలి. ఎక్కువసేపు ఉంచితే కనుక పాలు పాడైపోయే అవకాశం ఉంటుంది. నేను ఎప్పుడూ వీడియోస్లో చెప్పినట్టే నేను ఏ రైస్ ఐటమ్ చేసినా కూడా ప్రెషర్ కుక్కర్లోనే చేస్తానండి. అందుకని నేనైతే స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అంటే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస పువ్వు, దాంతోపాటుగా నా దగ్గర నల్ల యాలకులు ఉన్నాయి కాబట్టి నేను అవి కూడా యాడ్ చేస్తున్నాను. నల్ల యాలకులు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇందులోకి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి మనం కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఈరోజు 1.5 కప్ బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా కొబ్బరి పాలను యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ముందు మనం ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు.
కొబ్బరి కూడా కొంచెం సాల్టీగా ఉంటుంది, సో దాన్ని బట్టి మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పాలు ఒకవేళ సరిపోకపోతే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక కొబ్బరి పాలు బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక్కసారి కలుపుకొని మళ్ళీ బాయిల్ అవుతున్నప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వరకు రానివ్వాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూత తీస్తున్నాను చూడండి, కొబ్బరి అన్నం చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మనకి నచ్చిన కర్రీతో మనం సర్వ్ చేసుకోవడమే. లేదంటే ఒట్టి రైతాతో కూడా ఈ కొబ్బరన్నం చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరన్నానికి కాంబినేషన్గా నేనైతే ఆలూ కర్రీ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఆలూ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కొబ్బరన్నం చేయడం చాలా ఈజీ, కానీ కొబ్బరి పాలను తీయడం ఒక్కటే కొంచెం టైం పడుతుంది. మనం లంచ్ బాక్స్లోకి పెట్టాలనుకుంటే మాత్రం మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేవాలి. దీన్ని కొన్ని ప్లేసెస్లో కొబ్బరి పాల అన్నం అని, లేకపోతే కొబ్బరి బిర్యానీ, కొబ్బరి పులావ్ అని కూడా అంటారండి. కానీ ఆంధ్ర స్టైల్లో ఇలా చేస్తే మేమైతే కొబ్బరి అన్నం అనే అంటాము. మరి ఇంత యమ్మీ అండ్ టేస్టీ కొబ్బరి అన్నాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Meet you in the next video. Bye.